గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారం. రాజకీయాల్లో గెలుపోటములు కామన్. ప్రతి పార్టీ విజయం సాధించాలని కోరుకుంటాయి. ఆ దిశగానే అడుగులు వేస్తుంటారు. కొన్ని తప్పిదాలతో విన్నింగ్ ఛాన్స్ మిస్ చేసుకునేవారు కొందరైతే, పక్కా ప్లానింగ్తో అనుకున్న లక్ష్యాన్ని చేజిక్కించుకునేవారు మరికొందరు. ఇప్పుడు ఏపీ ఎన్నికల్లో జరిగింది ఇదే. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి గ్రాండ్ సక్సెస్ అందుకున్నారు. ప్రత్యేకించి జనసేన 100% స్ట్రైక్ రేట్తో పాలిటిక్స్లో కొత్త చరిత్ర సృష్టించింది. 21 మంది అభ్యర్థులు ఎమ్మెల్యేలుగా గెలుపొందారు. నిత్యం నటనలో బిజీగా ఉండే పవన్ రాజకీయాలు ఎలా నడపగలిగారు? విన్ అయ్యేందుకు ఆయనకు సహకారం ఇచ్చింది ఎవరు? మాది యాక్షన్ కాదు, రియాలిటీ అని పవర్ స్టార్ ఎలా నిరూపించారు? విజయంలో కీలక పాత్ర పోషించిన ఆ ప్రముఖులు గురించి తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లో కూటమి అఖండ విజయానికి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు అనుభవం, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ దూకుడు గెలుపు గుర్రాన్ని అందుకునేలా చేశాయి. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ రాజకీయ క్షేత్రంలో బ్యాలెన్స్డ్గా ఉంటూ కూటమిని నడిపించిన తీరు అందరి ప్రశంసలను అందుకుంటోంది. అయితే ఈ గెలుపుకు ముగ్గురు వ్యక్తులు తీవ్రంగా కృషి చేసినట్లుగా టాక్ వినబడుతోంది. 10 ఏళ్లుగా వ్యక్తిగతంగా ఎన్నో విమర్శలను, సవాళ్లను ఎదుర్కొన్న పవన్ కళ్యాణ్ వాటన్నిటికీ 2024 ఎన్నికలతో సమాధానమిచ్చారు. అపజయాలు ఎదురైనా పవన్ కళ్యాణ్ వెనకడుగు వేయకుండా ఈ ఎన్నికలలో విజయాన్ని సాధించడం వెనుక ఆయన వ్యూహంతో పాటు ముగ్గురు సినీ ప్రముఖులు కీలకంగా నిలిచారు. పవన్ కళ్యాణ్ వెనుక ఉండి మొదటి నుంచి అన్ని విధాలుగా అండగా ఉన్న వ్యక్తి సోదరుడు నాగబాబు. జరిగిన ఎన్నికలలో పోటీ నుంచి తప్పుకుని మరీ పవన్ విజయం కోసం గ్రౌండ్ లెవెల్లో తీవ్రంగా వర్క్ చేశారు. క్యాడర్ను కూడగట్టుకుని పవన్కు కూటమి ఓట్లను సమీకరించడంలో సక్సెస్ అయ్యారు. పిఠాపురంలో పవన్కు సపోర్ట్గా మెగా హీరోలు, జబర్దస్త్ నటులు స్వచ్ఛందంగా వచ్చి ప్రచారం చేశారు. నియోజకవర్గంలో ప్రతి ఇంటికి, వ్యక్తికి రీచ్ అయ్యేలా దర్శకుడు మెహర్ రమేష్ కృషి చేశారు. పవన్ ఇతర నియోజకవర్గాలలో ప్రచారం చేసుకున్న రాష్ట్ర వ్యాప్తంగా పిఠాపురంపై అందరి ఫోకస్ పడటానికి మెహర్ రమేష్ ప్లానింగ్ చక్కగా ఉపయోగపడింది. పవన్ విజయానికి ఫ్రెండ్షిప్ కూడా బాగానే పనిచేసింది. తొలి నుంచి పవన్ కళ్యాణ్కు కంటెంట్ క్రియేటర్ త్రివిక్రమ్ అండగా నిలబడ్డారు. వ్యక్తిగతంగా, పార్టీ పరంగా సలహాలు, సూచనలు ఇచ్చారు. వారాహి సభల నుంచి ఎన్నికల వరకు పవన్ కళ్యాణ్ ఆవేశపూరిత స్పీచ్ల వెనుక త్రివిక్రమ్ ఉన్నారు. ప్రత్యేకించి hi AP bye bye YCP నినాదం బాగా హైలైట్ అయింది.
ఎక్కడ ప్రచారానికి వెళ్ళినా డీజే పెట్టి మరి పవన్ ఈ స్లోగన్ను ప్లే చేస్తూ ఊగిపోయారు. ఈ నినాదాన్ని ప్రజల్లోకి చొచ్చుకుపోయేలా చేయగలిగారు. ఇక ఇలా పవన్ విజయం వెనుక ముగ్గురు సినీ ప్రముఖులు కీలకంగా వ్యవహరించారు. వీరే కాదు, పవన్ మీద అభిమానంతో జనసేన పార్టీకి అండగా నిలిచిన నిర్మాతలు చాలా మంది ఉన్నారు. ఆయనతో సినిమాలు నిర్మిస్తున్న BVSN Prasad, AM Ratnam, Nagavamsi, DVV Danayya వంటి నిర్మాతలు సినిమా చిత్రీకరణలను కూడా పక్కన పెట్టి పవన్ కళ్యాణ్ విజయం కోసం సహాయ సహకారాలను అందించారు. వీటన్నిటినీ మించి ఎన్నికలకు ముందు తొలిసారి మెగాస్టార్ చిరంజీవి నేరుగా తమ్ముడు పవన్కు వ్యక్తిగతంగా మద్దతును ప్రకటించారు. అసెంబ్లీలోనూ నా తమ్ముడు అడుగు పెట్టాలని కోరుతూ ఆర్థికంగానూ ప్రోత్సహించడం క్యాడర్కు కొండంత బలాన్ని అందించింది.